ఉన్నది. ఒకసారి నాట్యం చేయడానికి సిద్ధమే కదా?
అవును ప్రాణేశ్వర.
ఏమే బమా రాంబాయిదేవి,
ప్రాణేశ్వర.
మల్లెలు పూసే రాంబాయి వెన్నెల కాసే
ఆహా, అవును నాథ.
ఈరే హాయిగా. రాంబాయి మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా.
ప్రాణేశ్వర.
ముసి ముసి నవ్వులలో గుసగుసలాడినవి ఆ తొలి మోసులే నీ విరజాజులై, మిస మిస వన్నెలలో మిలమిల మల్లవిలే ఈ విధి కౌగిలిలో జాబిలి రాత్రులై, కాటుకలంటుకున్న కౌగిలింత వింత వింతలు.
అవును నాథ.
రాంబాయిదేవి మనసులు పాడే పంటలు మాడే ఈ పూల జంటగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, వెన్నెల కాసే ఈరే హాయిగా.
ప్రాణేశ్వర.
తొలకరి కోరికలే తొందర చేసినవి ఈ విరి చెయ్యకే ఆవిరి తీరగా, సొగసరి కానుకలే సొర పెడుతున్నవిలే ఏ తెర చాటునో ఆచర వీడగా, అందిన పొందులోనే అందలేని విందులీయగా, రాంబాయిదేవి కలలిక పండే కలయిక నేడే కావాలి రేయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే తీరే హాయిగా, తీరే హాయిగా, తీరే హాయిగా.
అవును. ఆహా,
బామా రాంబాయిదేవి, ఏమిరా నా భార్యకు నాట్యం రాదంటివా?
ప్రాణేశ్వర.
కాదప్పా, మన పెళ్ళాం బుల్లాడు.
ఆ
అయ్యో నీ పెళ్ళాం నీ పెళ్ళాం
అబ్బాయి నా భార్యకి నాట్యం రాదన్నాడు, చూస్తువా?
అంటే ఎంబీజీ హాస్పిటల్ ఇంకా మొన్నే తోడుకొని వచ్చింది.
ఓహో,
ఏమో జోరుగా ఆడితే కుట్లు గిట్లు ఊడిపోతాయేమో నా దిగులు.
ఏం చేయి
ఆ ఏమో చచ్చి పెరికేసినారు.
ఆయన పతి పెడుతున్నా ఆయన నాకు మాట్లాడొచ్చిన
నా భార్యను ఏమిరా జోరుగా నాట్యం ఆడించల్లా, చూస్తారా మీరంతా?
ఏంపా ఇంకా జోరుగా ఆడించల్లా కానీ
నా భార్య నాట్యం చేస్తే మీరంతా ఓళ్ళు వేయాలరా, చేపిస్తారా నాట్యము?
ఊళ్ళు కాదు ముగ్గురు వచ్చి
సరి సరి ఒకళ్ళు తెలిపెరగడు సరి, చిగురు సొగసులని వేలేరా.
ఆహా.
సరి సరి పగలు తెలిపెరగడు సరి, చిగురు సొగసులని వేలేరా. సరి సరి అహం సరి సరి పగలు తెలిపెరగడు సరి, చిగురు సొగసులని వేలేరా. సరి సరి పగలు తెలిపెరగడు సరి, చిగురు సొగసులని వేలేరా. సరి సరి చెంతకు రమ్మని చేరనంటినా, చెంతకు రమ్మని చేరనంటినా, చెక్కిలి నొక్కి కూడదంటిన, తొలిచామైనా కానిదే, తొలిచామైనా కానిదే, తొందర ఎందుకు ఎందుకంటినా. సరి సరి ఒకలు తెలిసెరగడు సరి, చిగురు సొగసుల నీవేలేరా. సరి సరి మంచి గంధం పోయకముందే, మల్లె మొగ్గలు చల్లకముందే, మంచి గంధం పోయకముందే, మల్లె మొగ్గలు చల్లకముందే, కునుకు సంజలు మోగకముందే, కొత్త కావలి పాడకముందే, కొత్త కావలి పాడకముందే, కొంత తలుపుల కొంత చిలుపుల కొంటి చేతల కవింతలింకేల చాలించులేరా. సరి సరి ఒకలు పిలిసెరగడు సరి, చిగురు సొగసుల నీవేలేరా. సరి సరి పండు వెన్నెల పానుపు వేసి, పక పక పండు వెన్నెల పానుపు వేసి, బయట కొంగున వీవెన వేసి, వేడి ముద్దులు కానుక చేసి, విడని కౌగిట బందీ చేసి, విడని కౌగిట బందీ చేసి, ఎన్నటిరుగని వన్నె తరగని ఒంటి చేతల కవింతలింకేల చాలించులేరా. సరి సరి ఒకలు పిలిసెరగడు సరి, చిగురు సొగసుల నీవేలేరా. సరి సరి. భార్య, ఈ ఆనందములో నాతో ఏమైనా అడగాల్సినవి ఏమైనా ఉన్నాయి బామ్మ?
ఉన్నాయి ఉన్నాయి అమ్మక దెబ్బ అయితే నీళ్ళు తాగే చెప్పి.
ఆహా, ఏమిరా
నీ పెళ్ళాం నీ పెళ్ళాం కిందకి పేక్ జారింది కాబట్టి లోపలికి పోయింది.
కాదు, పేక్ జారిందంటుంటే జాయిన్ జాయిన్ చేసుకొస్తుంది భయ్య.
మీ ఇంటికి పోయి చూసుకోకుండా మీ పెళ్ళాముల దగ్గర.
మా మెడలో మా
నా భార్యకి ఏమైంటుందో మాకు తెలుసు, మీకేం తెలుసురా?
మా పెళ్ళాం ఇంట్లో ఉండింటే ఈ డ్రామాలకు వచ్చే కర్మ మనకే.
ఏమైనారా? ఎక్కడ పోయినారు?
ఇంకా దాని
ఆధార్ కార్డు ఎత్తుకొని ధర్మస్థలం చేరినారా?
కాదా కానీ అందరూ ఆయన
మా మా ఊరికల్లా కూడా ఎట్లే జరుగుతుందిరా.
ఆధార్ కార్డు ఎత్తుకొని ధర్మస్థలం చేరినారా? నేను టికెట్ పెట్టుకోపోతున్నా. నా పెళ్ళాం ఏం చేస్తా ఉందమ్మా? మాస్క్ వేసుకొని నేత్రావతిలో కాసులు ఏరుకుంటా ఉంటాను మగ.
వారు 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 ఆధార్ కార్డు పీక్కొని వచ్చా ఉండొచ్చు కదా, నడుచుకొని వచ్చినాయి.
నడుచుకో పీక్కొని వచ్చాయనంటే ఇంకంతే మళ్ళా.
పీక్కొని వచ్చాయి ఫోటో జెరాక్స్ చేసి పెట్టుకోనింది.
మేము అట్లా కాదు, మా మాట వినకుండా వెళ్ళిపోయారనుకో జుట్టు పట్టుకొని ఏడ్చుకొచ్చి నాలుగు తన్నుతామరా మేము.
నాలుగు తన్నితే వాళ్ళు వచ్చి కుయ్య కుయ్య నేసుకొని వెళ్ళిపోతారు అంతే.
పోలీసు వాళ్ళు వచ్చి తిరిగి ఎక్కిచ్చేస్తారు కూటమా.
రారా, నీ పెళ్ళైన జీవితంలో ఒక్కసారి నీ పెళ్ళాం మీద ఒక ఏటేసావా?
లేదప్పా ఏ పోతానా సార్ మగ ఏపించుకునే సైజు.
ఎంతో
కెట్టితో కెట్టితో
కాదప్పా, నా పెండ్లాం దేశానికి పోతానా, మన ఇంట్లో షార్లకి ఉప్పు కారం తక్కువ వేసింది.
వారు ఎట్లా తిండివా?
అదేంటయ్యాను కుక్కు వచ్చింది. కుక్కు వస్తే నేను దొండకెట్టి ఎత్తుకొని నిన్న ఏమో కుక్కును కొట్టాక నేను పోయినది.
అవులే.
ఈడు ఉప్పు కారం తక్కువ వేసాక నన్ను కొట్టాక ఎత్తుకొని నిన్నారు, దొండకెట్టి అనింది నా ఆధార్ కార్డు ఎత్తుకొని నా దాని పూకు నింటికి చేరింది.
పుట్టింటికి రా.
పుట్టింటికి
సమాజంలో భర్త మంచోడైతే భార్యలు బాగుంటారు.
అట్లా నిజమైన సత్యం
వీళ్ళు సరిలేనప్పుడు భార్యలు ఏం చేస్తారా?
అట్లా వాళ్ళే.
నువ్వేం పోకొడతారు, నువ్వు కూడా అంతే.
నేను కూడా అంతేనా? ఓ నేను లేడా, నేను కరెక్ట్గానే ఉన్నానా? నాకు జరిగేది లేదప్పా.
జరిగేదంతా తెలుస్తుంది మాకు.
నేను ఏడా, నేను డ్రే, నేను అంబాలిసి డ్రే.
అవునా? సరే, సంసారం అంటే ఎట్లా ఉంటుందో నా భార్య రాణికి తెలుస్తుంది, చూస్తూ ఉండండి.
రాని భార్యనికా తెలుస్తుంది.
ఎదురు తిరిగితే నాలుగు పడతాయి నా పెళ్ళాంకు.
నాలుగు కొడతాయా?
ప్రాణేశ్వర,
మేము ఎట్లా చేస్తే అట్లా నేర్చుకోండి మీరు కూడా.
పిల్లవాళ్ళు ఏం లేపని నాతో మనకి.
ఓ పిల్లోడు గిల్లోడు అన్న నాకే అన్నీ వచ్చిండయ్యా.
ఏంటివే?
Aadhaar card, voter card, coupon card, xerox అన్నీ వచ్చిండయ్యా.
ఆహా బామా, ఏమిటి
ప్రాణేశ్వర, ఈ దేవసభకి తెచ్చిన పని ఏమిటి ప్రాణేశ్వర?
తెలుగును హాలికిచ్చు బొమ్మ రాంబాయిదేవి. అహం రాయ్, మా పెళ్ళైన కొత్తలో ఒక మూడేండ్లు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమో తెలుసా?
ఏమి స్పీడ్ అయిందా?
ప్రాణేశ్వర,
ఏడాడా ఇంట్లోనే అన్ని సౌకర్యాలు మాకు అక్కడే. అవురా? ఆ ఆనందం చూస్తుంటే మీరు కూడా ఇప్పుడే వెళ్ళిపోతారేమో మీ భార్యల దగ్గరికి. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఆహా, పరమట సంధ్యారాగం కుడి ఎడమల కుసుమ పరాగం, పరమట సంధ్యారాగం కుడి ఎడమల కుసుమ పరాగం, వడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, జీవిత మకరందం, అందమే ఆనందం. మేము ఒకరి మీద ఒకరు పడి లేచేటప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? పడి లేచే కడలి తరంగం, ఓ పడి లేచే కడలి తరంగం వడిలో తెలిసిన సారంగం, పడి లేచే కడలి తరంగం వడిలో తెలిసిన సారంగం, సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఆహా బామా రాంబాయిదేవి,
ప్రాణేశ్వర. ఆహా.
నేను చెప్పినట్టు ఇది నిజం, నేను చెప్పింది ఇది నిజం అనుకోని ఏమైనా ఇంటికాడి అట్లా చేశారా? ఇది ఒక నాటకం మాత్రమే జీవితం.
చూడు పాండి, నేను ఇంటికి పోయినా ఏమిలే, ఇంటికి పోయినా పక్క బార్లు కొనుక్కోవచ్చు, మళ్ళీ డ్రామాల్లో లే లేడీస్ రావచ్చు.
అవుతూ అవుతూ.